అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో ప్రతి పార్టీకి కొన్ని విధానాలు, సిద్ధాంతాలు ఉండొచ్చు. ప్రతి నాయకుడికి ఈ విధానాలు, సిద్ధాంతాలతో సహా కొన్ని అభిప్రాయాలు, ఉద్దేశాలు ఉండొచ్చు. అయితే ఇవన్నీ కూడా సమయం, సందర్భం చూసుకొని వ్యూహాత్మకంగా బయటపెట్టాలి. మంచి టైం చూసుకొని వాళ్ళ ఉద్దేశాలు, వాళ్ళ అభిప్రాయాలు బయట పెట్టాలి. కానీ రాంగ్ టైంలో బయట పెడితే, రాంగ్ ప్లేస్లో బయట పెడితే దాని పర్యవసానాలు, దాని ప్రతిఫలాలు ఖచ్చితంగా ఎదుర్కొని తీరాలి. ఇప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అలాగే ఉంది. రాజధాని అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ వైసీపీకి పూర్తిగా నష్టంలోకి ముంచే అవకాశం ఉంది. ఎందుకంటే అమరావతి ప్రాంతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి ప్రాంతంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, పీక్స్లోకి వెళ్తున్నాయి. రోజుకు సుమారుగా 40,000 మందికి పైగా కార్మికులు అక్కడ పనిచేస్తున్నారు. ఒకవైపు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పనులు, మరోవైపు రోడ్ల పనులు, మరోవైపు డ్రైన్లు, మరోవైపు వాటర్ ప్రాజెక్టులు, మరోవైపు బిల్డింగుల నిర్మాణం, ఇవన్నీ ఆల్టర్నేటివ్గా ప్యారలల్గా జరుగుతూనే ఉన్నాయి. ఈ టైంలో దాదాపుగా 60,000 కోట్లు ఖర్చు పెట్టి జరుగుతున్నాయి కదా. సో ఈ టైంలో మరోవైపు అదనంగా భూ సమీకరణ కోసం ప్రభుత్వం 16,666 ఎకరాలు మాకు కావాలని చెప్పి అదనపు భూ సమీకరణ కోసం నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నోటిఫికేషన్తో ప్రభుత్వ అక్కడ రైతుల్లో ఒక రకమైన భయం నెలకొంది. మొదట భూములు ఇచ్చి 33,000 ఎకరాలు భూములు ఇచ్చారా 29 గ్రామాల రైతులు, వాళ్ళకే పూర్తి స్థాయిలో న్యాయం జరగలేదన్నది వాస్తవం. వాళ్ళ ప్లాట్లు పూర్తి స్థాయిలో డెవలప్ చేసి ఇవ్వలేదు, కౌలు ఇన్ టైంకి ఇవ్వట్లేదు, వాళ్ళు ఇచ్చిన భూములను పూర్తిగా సద్వినియోగం చేసుకోవట్లేదు. ఇలా ప్లస్ వాళ్ళకి సంబంధించిన కేసులు ఎత్తివేయలేదు. అంటే వాళ్ళకి లీగల్గా, లాజికల్గా, రాజకీయంగా, లోకల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాటిని ప్రభుత్వం నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా దశల వారీగా పరిష్కరిస్తామని చెప్తోంది. ఈలోగా కొత్తగా మళ్ళీ భూ సమీకరణకు వెళ్ళడం పాత రైతుల్లోనూ ఇష్టం లేదు, కొత్త రైతుల్లోనూ పూర్తి స్థాయిలో అయితే ఇష్టం లేదు. ఓకే 70 to 80% పర్వాలేదు, 70 to 80% okay, కానీ మిగిలిన వాళ్ళు బయటపడలేకపోతున్నారు. సో దీన్ని తనకు రాజకీయంగా అనుకూలంగా మార్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం లేదు. ఎందుకంటే ఆయన అసలు దానికి వ్యతిరేకం కదా, ఆ ప్రాంతానికి వ్యతిరేకం కదా, అసలు రాజధాని వద్దన్నారు కదా అధికారంలో ఉన్నప్పుడు, అక్కడ రైతులను అవమానించారు కదా. ఆ రైతులు వందల రోజుల పాటు, సంవత్సరాల పాటు ఉద్యమాలు చేయడానికి వీళ్ళే కారణం కదా. కాబట్టి రాజధాని అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడినా అక్కడ రైతులకు నచ్చదు. ఈయన వ్యతిరేక అనే ముద్ర పడింది. సో ఎంత వ్యతిరేకంగా ఉన్నప్పటికీ అక్కడ పనులు జరుగుతున్నాయి కాబట్టి, డెవలప్మెంట్ జరుగుతుంది కాబట్టి ఈ 4 ఏళ్ళు, ఈ 3 ఏళ్ళు కూడా అక్కడ పనులు చూసి చివరి 6 నెలల్లో లేదా చివరి సంవత్సరంలో తన అభిప్రాయాన్ని చెప్పొచ్చు.
ఒక ఫుల్ క్లారిటీ ఇవ్వచ్చు. ఇదిగో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా చేస్తాం రాజధానిని, సో ఈ 3 ఏళ్ళు పనులు జరిగాయి కాబట్టి అభివృద్ధి బాగుంది కాబట్టి రాజధానిగా ఇది కొనసాగిస్తాం, లేదా లేదు లేదు విశాఖపట్నమే రాజధానిగా కొనసాగిస్తాం, లేదా ఏదో ఒక క్లారిటీ ఇవ్వచ్చు ఎన్నికలకు ముందు. అలా కాకుండా అక్కడ పనులు మంచి దశలో ఉండగా, ఒకవైపు ఇంటర్నల్గా ప్రభుత్వం మీద రైతుల్లో వ్యతిరేకత ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యతిరేక కామెంట్లు ఆ ప్రాంతానికి ఆయన వ్యతిరేకం అనేది మరోసారి స్పష్టమైంది. దీంతో ప్రభుత్వ వ్యతిరేకత కాస్త జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న వ్యతిరేకతకు డైవర్ట్ అయింది. భూముల విషయంలో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కాస్త ఇంకా ఆల్టర్నేటివ్ ఎవరు ఉంటారు? ప్రభుత్వం అలా చేస్తే కష్టం వస్తే జగన్మోహన్ రెడ్డి గారికేగా చెప్పుకోవాలి. మరి ఆయన దగ్గరికి ఇప్పుడు రైతులు వెళ్ళలేరుగా ఒకవేళ నిజంగా కష్టం వస్తే. ఆయన పూర్తిగా ప్రాంతానికి వ్యతిరేకం కదా. పైగా తాజాగా కూడా అదేగా మాట్లాడాడు, అమరావతి ఇక్కడ నదీ గర్భంలో ఉంది, ఇది కట్టాల్సిన అవసరం లేదు, దీనికి ఇన్ని లక్షల కోట్లు కావాలి, అది ఎలా తీసుకొస్తారు, అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు కానీ రాజధాని విషయంలో. సో అవి ఇప్పుడు వైసీపీకి కొత్త సమస్యలు తెచ్చిపెట్టాయి, కొత్త చిక్కులు తెచ్చిపెట్టాయి. కాబట్టి ఆ పార్టీ దాన్ని కవర్ చేసుకోలేక, మింగలేక, కక్కలేక ఆ నష్టం కష్టంతో ఉందన్నమాట. అందుకే రాజకీయాల్లో ఖచ్చితంగా వ్యూహం ఉండాలి. వ్యూహానికి తగ్గట్టు అవసరమైతే మౌనం పాటించాలి కొన్ని విషయాల్లో. అంతే తప్ప ప్రజాభిప్రాయానికి విరుద్ధంగా తన ఉద్దేశం ఉన్నప్పుడు, తన అభిప్రాయం ఉన్నప్పుడు ప్రజల మీద బలవంతంగా రుద్దకూడదు. ప్రజలను ఫాలో అవ్వాల్సిందే. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు తయారు చేసే ప్రోడక్ట్స్ మీకు బయట ఎక్కడ దొరకవు. మిల్లెట్స్తోనూ, సీడ్స్తోనూ, నట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ వీళ్ళు లడ్డూలు చేస్తారు. 21 రకాలకు పైగా లడ్డూలు ఉంటాయి, బాగుంటాయి, టేస్టీ అండ్ హెల్దీ. మరోవైపు వీళ్ళు మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు. ప్లస్ ఏబీసీ పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్ అని, మునగాకు పొడి అని, జామాకు పొడి అని, ఈ డ్రై డేట్స్ పౌడర్ అని, ఇలా భిన్నమైన పౌడర్స్ ఉంటాయి, హెల్దీ పౌడర్స్. పిల్లలు పెద్దలు అందరూ కూడా నీళ్ళల్లో, వేడి వేడి నీళ్ళల్లో, వేడి వేడి పాలలో వేసుకొని తాగొచ్చు. మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఈ పౌడర్స్ వల్ల. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. అలాగే రకరకాల కారపొళ్ళు, veg and non veg pickles ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మీకు కావాల్సిన వాళ్ళు laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు కావాలంటే కొనుగోలు చేయొచ్చు. Thank you.